Hi friends, welcome to our channel. నేనైతే ఈరోజు ఒక అద్భుతమైన చిట్కానైతే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చిట్కా అంటే ఇది చిట్కాయేనండి. ఇది ప్రతి ఒక్క ఆడపిల్లకి, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడేదన్నమాట. నేనైతే ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఈ గిన్నెలో అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ గ్లాస్ వాటరు వేసుకొని కొంచెం వేడెక్కనివ్వాలండి. ఇందులోనే ఒక 2 ఇంచీల అల్లము ముక్కను దంచి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇది చాలా చాలా అద్భుతమైన చిట్కా అన్నమాట. ఈ చిట్కా ఏంటి అంటే, మన పీరియడ్ టైంలో మనకి పెయిన్ ఎలా వస్తుందండి, మనం భరించలేమండి, అలా వస్తుంది పెయిన్. ఈ పెయిన్ రావడం చాలామంది ఏం చేస్తున్నారు అంటే, ఈ పీరియడ్ టైంలో పెయిన్కి ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారండి. అసలు ట్యాబ్లెట్స్ అనేది యూజ్ చేయకూడదండి ఆ టైంలో మాత్రము. ఎందుకంటే ఇప్పుడు పెయిన్ తగ్గుతుంది, తర్వాత ఫ్యూచర్లో మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి వాటి వల్ల. అందుకే మన వంటింట్లో మనము చిన్న చిన్న చిట్కాలని ట్రై చేస్తే మనకే అర్థమవుతుందండి ఎంత అద్భుతమైన చిట్కాలను మన వంటింట్లో మనం చేసుకోవచ్చు అనేది. ఇగోండి, అల్లాన్ని బాగా దంచి ఈ వాటర్లో అయితే వేసుకొని బాగా మరిగించాలండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదా, ఆ గ్లాస్ వాటర్ మనకి అర గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అంతగా మరిగించాలన్నమాట. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే చిట్కా అండి. నాకైతే బాగా యూజ్ అయ్యింది ఇది వాటర్ మాత్రము. మా పాపకండి చాలా పెయిన్ అని ఏడుస్తుంటే నాకు మా ఫ్రెండ్ చెప్పిందన్నమాట, ఇలా ఈ వాటర్ తాగితే పెయిన్ అనేది కంట్రోల్ అవుతుందని. నేను వెంటనే చేసి తనకి ఇచ్చానండి. తనకైతే ఒక 5-10 మినిట్స్లోనే తనకి రిజల్ట్ వచ్చిందండి, పెయిన్ తగ్గింది. అంత అద్భుతమైన వాటర్ అన్నమాట ఈ అల్లం వాటర్ మాత్రము. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ పీరియడ్ టైంలో ఆ పెయిన్కి మీరు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఆ టైంలో అయితే ఈ వాటర్ని మాత్రం తప్పకుండా తాగండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మంచిదనమాట. ఇందులో పోయేది ఏముందండి మనకి, ఒక అల్లం ముక్క వాటరే కదా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఈ వాటర్ ఎంత ఉపయోగపడుతుందో. నాకైతే మీరైతే తాగి నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో. ఇగోండి, వాటర్ అయితే బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు వీటిని మనమైతే ఒక గ్లాస్లో అయితే వడేసుకోవాలండి. ఇగోండి, ఒక గ్లాస్ పెట్టుకున్నాను కదా. ఇప్పుడు వడబోసుకోవడమే అన్నమాట. ఈ వాటర్ అనేది చాలా వేడిగా ఉన్నప్పుడు తాగకూడదు, అలాగే చల్లగా అయినా కూడా తాగకూడదండి. మీడియంలో ఉన్నప్పుడే తాగాలి. కొంచెం వెచ్చవెచ్చగా ఉండాలన్నమాట తాగుతున్నప్పుడు, వేడివేడిగా, అంటే మరీ వేడి కాదు, మరీ చల్లగా కాకుండా, అలానే గోరువెచ్చగా కూడా కాకుండా కొంచెం గోరువెచ్చగా అంటే కొంచెం వేడిగా ఉండాలి. అలా మనం ఈ వాటర్ని తీసుకుంటే చూసారా ఫ్రెండ్స్, ఒక గ్లాస్ వాటర్ పెట్టాను కదా, హాఫ్ గ్లాస్ వాటర్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ని తాగాలి. తాగితే మాత్రము సూపర్ అండి. మరి నేను చెప్పలేను, ఎందుకంటే నేను ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి ఈ విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే నేనైతే ఈ వీడియో చేశాను. ఎందుకంటే ప్రతి ఆడవారికి అవసరమైనదండి ఈ చిట్కా మాత్రము. ఎందుకంటే ఎంతోమందిని చూస్తున్నానండి పెయిన్తో బాధపడేవారిని. వాళ్ళు ఏంటి అంటే వెంటనే ట్యాబ్లెట్స్ వేసేస్తున్నారు. ట్యాబ్లెట్స్ హెల్త్కి ఎంత ప్రాబ్లమో మీకు కూడా తెలుసు కదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, నాకైతే బాగా అనిపించింది. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోకు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా యూజ్.